M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, నా పేరు doctor N Subramanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. మధుమేహము, మధుమేహంతో వచ్చే రకరకాల ఇతర అనారోగ్య సమస్యలు. ప్రధానంగా మధుమేహం అనకంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కానీ డయాబెటీస్ కానీ షుగర్ అనగానే చాలామందికి అర్థమవుతుంది. నేడు ఒక పది పదిహేను శాతం మంది ఈ సమస్యతో బాధపడుతూ మందులు వాడుతుంటే, ఇంకో పది పదిహేను శాతం మంది ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే ఇంకా మధుమేహం వచ్చే అవకాశాలు ఉన్నాయి, సూచనలు ఉన్నాయి అని చెప్పే విధంగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. దీనిలో ప్రధానంగా రెండు రకాలు, టైప్ వన్, టైప్ టూ అని చెప్పని మనకు ఆధునిక వైద్యం చెప్తుంది. ఆయుర్వేద శాస్త్రంలో మేహ రోగాల కింద ఇరవై రకాల రోగాలుగా చెప్పింది. ఇరవై రకాల రోగాల్లో వాతవి వాత రోగాలు ఒక నాలుగు, పిత్త రోగాలు ఒక ఆరు, కఫ రోగాలు ఒక పదిగా విశ్లేషించింది. అయితే దీంతో కఫ రోగాలు, పిత్త రోగాలు అయితే తక్కువ అవుతుంది. ఒక నాలుగు రకాల సమస్యలు వాత సంబంధించిన మేహ రోగాలు అయితే కొంచెం కష్టంగా తెలియజేసింది. అదేవిధంగా ఇక్కడ ఆధునిక వైద్యంలోకి వచ్చేసరికి జువెనల్ డయాబెటీస్ అని, టైప్ వన్ డయాబెటీస్ అని, టైప్ టూ డయాబెటీస్ అని, మళ్ళీ గెస్టేషనల్ డయాబెటీస్ అని, అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే సమస్యలు దా అప్పుడు వచ్చిన డయాబెటీస్ గురించి శాస్త్రం తెలియజేస్తుంది. బహుశా ఇవన్నీ వాత రోగాలుగా మనం తీసుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ టైప్ టూ డయాబెటీస్ అని చెప్పని ఏదైతే చెప్తున్నారో అది సాధారణమైన మధుమేహము. సాధారణ మధుమేహంలో ఆహారము, జీవన విధానంలోని లోపాల వల్ల ఈ యొక్క సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇక వాళ్ళకు హెరిడిటరీ ఉన్నా, ఇంకో ఎన్నో రకాల కారణాలు ఉన్నా కూడా ఇది టైప్ టూ అనే దాన్ని కేవలం ఇక్కడ మీ జీవన విధానాన్ని, ఆహార విధానాన్ని మార్చుకోవడం ద్వారా తగ్గించుకోవచ్చు. తర్వాత దీనికి రకరకాల మందులు ఇప్పటికే వాడినట్లయితే దానివల్ల కొంతమంది కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ కావచ్చు, లేకపోతే ఈ మధుమేహం అదుపులో లేకపోవడం వల్ల వాళ్ళకు పెరిఫెరల్ న్యూరోపతి అని, అంటే కాళ్ళల్లో మంటలు, తిమ్మిర్లు, అంటే డయాబెటిక్ వూండ్స్ అని లాంటిది, ఈ కాళ్ళలో పుండ్లు లాంటివి డెవలప్ అవ్వడం, ఈ మంటలను భరించలేకపోవడం, నొప్పిని భరించలేకపోవడం, లేదా తిమ్మిర్లు భరించలేకపోవడం, దానివల్ల నిద్రలేమి. ఇక ఈ యొక్క ఎఫెక్టు ఎక్కువగా కిడ్నీల మీద కానీ, లేకపోతే లంగ్స్ మీద కానీ, లివర్ మీద కానీ, వాళ్ళకి లేదంటే ఒబేసిటీ వచ్చేసేయడం కానీ, లేదా బరువు తగ్గిపోవడం కానీ, ఇలాంటివన్నీ సైడ్ ఎఫెక్ట్స్గా ఎదుర్కొంటున్నారు. కొంతమందికి డయాబెటిక్ రెటినోపతిని కళ్ళల్లో బ్లడ్ సప్లై అయ్యే నరాలు దెబ్బతినడం వల్ల, అంటే ఆ యొక్క రక్తనాళాలు దెబ్బతినడం వల్ల వాళ్ళకు చూపు తగ్గిపోవడం, ఇక శారీరకంగా బలహీనంగా అయిపోవడం, లైంగికంగా బలహీనం అయిపోవడం, శరీరంలో శక్తి సరిపడినంత లేక వాళ్ళ యొక్క మూమెంట్స్ అన్నీ కూడా మారిపోవడం, వాళ్ళ యొక్క మాట తీరు, వాళ్ళ యొక్క జీవన విధానం అంతా మారిపోవడం, ఇలాంటివి చాలామంది మధుమేహం వచ్చిన వాళ్ళు రాగానే ఎదుర్కొంటున్నారు. మందులు వాడుతున్నా కూడా ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు.
ఇక చెప్పలేనన్ని సమస్యలు ఉంటున్నాయి. అంటే వీటన్నిటిని డీటెయిల్డ్గా వివరించలేకపోయినా కూడా ఇలాంటి సమస్యలు ఉన్నవారికి ఆయుర్వేదంలో మహత్తరమైన పరిష్కారాలు ఉన్నాయి. ఒకటేంటంటే ఆయుర్వేదంలో మనకు షడ్రుచులు తెలియజేశారు. ఈ షడ్రుచుల్లో మనం నాలుగు రుచులను బాగా తీసుకుంటాం. తీపి, పులుపు, ఉప్పు, కారం. చేదు వగరు పదార్థాలు మనం తీసుకోము, చాలా తక్కువ మోతాదులో తీసుకుంటాం. దానివల్ల ఏం జరుగుతుందంటే వాటి యొక్క శాతం తగ్గిపోవడం కూడా ఒక విధంగా మధుమేహానికి కారణం అని చెప్పచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ ఒకే రకమైన ఆహార పదార్థాలని మనము తినడం వల్ల కేవలం ఒక నలభై రకాల నుంచి యాభై రకాలు వాటి చుట్టూ ఆకులు, కూరగాయలు, పళ్ళు, నాన్ వెజ్, ఇంకేదో కొన్ని ఉన్న గింజదాలు వీటినే తినడం వల్ల, దీంతో ఓ పది పదిహేను రకాలు మాత్రమే రిపీటెడ్గా తినడం వల్ల, రోజు తినడం వల్ల, అంటే గోధుమలు కానీ లేదంటే బియ్యంతో చేసినవి కానీ ఆ రైస్ లాంటివి తీసుకోవడం, ఇంకేదో ఈ మధ్య కొంత ప్రచారంలో మిల్లెట్స్ వచ్చాయి కాబట్టి వీటిని తీసుకోవడం ద్వారా ఒక్కొక్కసారి మధుమేహం అదుపులోకి రావడం లేదు. అయితే ఇది మన ఆహార జీవన విధానంలోని లోపాల వల్ల వస్తుంది కాబట్టి దీన్ని కేవలం మీరు ఆహార విధానము, జీవన విధానాన్ని మార్చుకొని ఈ యొక్క ప్రాబ్లంలో మీరు ఉండకుండా, అంటే ఈ రోగంతో ఉండకుండా రోగరహితంగా జీవించవచ్చు. ఎందుకంటే డిసీజ్ కాదు, డయాబెటీస్ అనేది ఒక డిజార్డర్. డిజార్డర్ని మీరు ఆర్డర్లోకి తెచ్చుకోగలిగితే ఈ సమస్యలు తగ్గుతాయి. ఇక ఈ కాళ్ళలో మంటలు కానీ, నొప్పులు కానీ, లేకపోతే తిమ్మిర్లు కానీ, లేకపోతే పుండ్లు లాంటివి తయారవడం, అంటే మానని పుండ్లు, డయాబెటిక్ వూండ్స్ చాలా కాలం పాటు ఉండేదాన్ని, దాన్నే ఆయుర్వేదంలో దుష్టవ్రణం అంటారు. ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు, లేదంటే ఏదైనా డయాబెటీస్ ఉండేవాళ్ళు ఈ ఎక్కడైనా ఏదైనా గాజు గుచ్చుకోవడము, లేకపోతే ఏదైనా మేకు గుచ్చుకోవడము, లేదంటే ఏదైనా దెబ్బ తగలడం, లేదంటే ఏదైనా కట్ అవ్వడం ఇలాంటివి జరిగినప్పుడు అవి తొందరగా మానకుండా చాలా రోజుల పాటు ఇబ్బంది పెడుతుంటాయి. దానికోసం వాళ్ళు చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటుంటారు. తర్వాత జీవితం మీద విశ్వాసం కోల్పోవడం, అసంతృప్తి చెందడం, ఇంకా జీవితం ఇంతే, మాకు ఇంక ఈ సమస్యతో జీవించాల్సిందే అని చెప్పని చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా మీరు ఆహారము, జీవనవిధానం మార్చుకుని ఆయుర్వేద ఔషధాలని వైద్యుల పర్యవేక్షణలో, పర్టికులర్గా మా దగ్గర వీటికి మంచి చికిత్సా విధానాలు ఉన్నాయి, తీసుకోవడం ద్వారా మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. కొంతమంది ఇంకా ఇది ఇంతే అని నిర్ధారణకు వచ్చేసి, ఇక అంటే మీరు ఒక పని చేయొచ్చు ఇక్కడ, అలా నిర్ధారణకు వచ్చిన వాళ్ళు అయితే మీ ఆహార విధానాన్ని, జీవన విధానాన్ని, ఈ ఔషధాలని తీసుకొని మార్చుకొని రోగరహితంగా అన్నా జీవించండి. లేదు వీటి మీద నమ్మకం లేదన్నప్పుడు ఈ యొక్క రోగాలతోనే సహజీవనం చేయండి. అంతేగాని ఏదో అద్భుతమైన చికిత్సలు ఇంకేవో జరిగిపోతాయి, దాంతో చాలా బాగా అయిపోతామని ప్రయత్నం చేసినా అది శ్రీమంతుల్లో చాలామందికి ఆ కార్పొరేట్ హాస్పిటల్స్లో మంచి వైద్యం లభించవచ్చు, లభించినా సరైన ఫలితం రావచ్చు, రాకపోవచ్చు. కానీ మధ్యతరగతి, మిడి ఇంకా అధమ స్థాయిలో ఉండే వాళ్ళలో వాళ్ళకి ఏమైనా వచ్చినట్లయితే వీటికయ్యే ఖర్చు భరించలేక నానా తిప్పలు పడుతూ ఆ ఉన్న వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అంతా ఇంకా కష్టపరంగా కష్టమయంగా తయారు చేసేసుకొని ఆ అయిన డబ్బులంతా దాని మీద ఖర్చు పెట్టి ఇబ్బంది పడడం కంటే ఆయుర్వేద వైద్యాన్ని తీసుకుని మీరు దాన్ని కాపాడుకోవచ్చు అని నా అనుభవంలో నేను గత ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా చూస్తూ వీటితో చాలామంది మధుమేహాన్ని అదుపు చేసుకొని ఈ సమస్యలన్నీ రాకుండా కాపాడుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఆహారం ప్రధానమైన విషయం. మన ప్రకృతి మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ ప్రకృతిని ఉపయోగించుకొని ఈ మధుమేహము, మధుమేహ సంబంధ ఇతర సమస్యలు, వాటితో వచ్చే దుష్పరిణామాలను ఏటైనా సరే వీటిని మీరు అమృతం ఆయుర్వేద వైద్యశాలలో తగిన చికిత్స తీసుకుంటూ మంచి ఉపశమనాన్ని పొంది ఆరోగ్యకర ఆరోగ్యకరంగా జీవించవచ్చు. ఇది నేను మీకు షార్ట్గా చెప్పగలిగే ఒక మధుమేహం అనేది ఒక పెద్ద సమస్య, పెద్ద సబ్జెక్టు. చెప్పాలంటే దీనికి వేల పేజీలు మనకు తయారై ఉన్నాయి. దీంతో రకరకాల పరిశోధనలు జరుగుతున్నాయి. దీంతో ఇలా చేయొచ్చు, అలా చేయొచ్చు, అసలు ప్యాంక్రియాస్నే ఏదో మార్పు చేసేయచ్చు, దాంతో ఇంకేదో ఇంజెక్ట్ చేయడం వల్ల మీకు మొత్తం అది లేకుండా పోతుంది. ఇలాంటివన్నీ రకరకాల పరిశోధనలు ఎంతున్నా కూడా మనకు సహకరించేది, మనకు అనుకూలంగా ఉండేది కేవలం ప్రకృతి, ప్రకృతిలో లభించే ఆహార పదార్థాలు, మన జీవన విధానం. దీన్ని ఉపయోగించుకొని ఈ టెక్నాలజీ జోలికి వెళ్లకుండా, ఈ టెక్నాలజీ మనకేదో అద్భుతాలు చేసేస్తుందని భ్రమలతో జీవించడం కన్నా ప్రకృతితో మమేకమై జీవించడం శ్రేయస్కరమని నా యొక్క అభిప్రాయం. మీకు ఇతర అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అదే మనకు జుట్టు రాలడం దగ్గర నుంచి మీ కంటి సంబంధ సమస్యలు, తలనొప్పి, గ్యాస్ ట్రబులు, సోరియాసిస్ కావచ్చు, స్కిన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏవైనా సరే అమృతం ఆయుర్వేద వైద్యశాలలో మీకు ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ఎవరైనా మీకు వీటి మీద ఇంకా అభిప్రాయాలు ఏమైనా ఉన్నట్లయితే మీరు ఫోన్ చేసి ఫోన్ నంబర్లో మీరు తెలుసుకోవచ్చు. ఇక ఇతర సమాచారాలకు మీరు కామె కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.